శైలంలో ఉన్న జంట నందుల గురించి మీకు తెలుసా మహాశివ శిల్పి తన శిల్పకళా నైపుణ్యంతో నలభై రోజులలో రెండు నందులను తయారు చేశాడు రూపులో ముచ్చటగా ఉన్న నందులను చూసి ఆనందించాడు ఈ నందులను శ్రీశైలానికి ఎలా చేర్చాలి మధ్యలో దాటాలి ఎలా అని ఆలోచిస్తూ అర్ధరాత్రి గడిచాక మత్తు వచ్చినట్లు కళ్ళు మూసుకున్నాడు వెంటనే కలలో పరమేశ్వరుడు కరుణించాడు అప్పుడు స్వామి ఇలా అన్నాడు భక్త నీ సంకల్పం మహత్తరమైనది నీ శ్రమ ఫలించింది ఇవిగో ఈ పలుపు తాళ్లను తీసుకొని నందుల మెడలకు తగిలించు వెను తిరిగి చూడకుండా శ్రీశైలం అని అన్నాడు ఉలికి పడి లేచి వెంటనే కళ్ళు తెరిచాడు శిల్పి ఎదురుగా పలుపు తాళ్లు కనిపించాయి సంతోషంతో ఉక్కిరి బిక్కిరై వెంటనే తాళ్లను నందుల మెడలకు తగిలించాడు తాళను చేతబట్టి శ్రీశైల్యానికి బయలుదేరి తెల్లవారుజామున పాతాల గంగను చేరుకున్నాడు అలాగే కృష్ణానదిని దాటసాగాడు నీటిలో కొంత దూరం వెళ్లగా రెండవ ఒడ్డుకు చేరబోతున్నాడు ఒక నంది అతనికి ముందు ఉన్నది మరొకటి వెనక వస్తున్నది వెనక వస్తున్న నంది కాలు నీళ్ళలోని రాళ్ల మధ్య ఇరుక్కుని అది రావడం మానేసింది అప్పుడు కంగారుగా నంది ఎందుకు కదలడం లేదని కొంచెం పక్కకు తిరిగి చూశాడు శిల్పి అంతే కాలు పైకి లాక్కుంటున్న నంది చైతన్యం కోల్పోయింది మళ్లీ శిలలా మారిపోయింది శిల్పి చేసేదేమీ లేక దానిని అక్కడే వదిలేసి ఒక నందితోనే శ్రీశైలం చేరాడు ఇప్పుడు శ్రీశైలంలో ఉన్న నంది ఆ శిల్పి తయారు చేసిందేనని చెప్పారు మధ్య నుండి కాలు పైకి లాక్కుంటూ శిలగా మారిపోతున్న నంది ఉబ్బలి అని పిలువబడుతూ ఇటీవల కాలం వరకు భక్తులకు దర్శనమిచ్చేదట శ్రీశైలం ప్రాజెక్టు వల్ల పాతాల గంగలో మునిగిపోయిన నంది ఏడు వందల అడుగుల లోతులో నీటిలో ఇప్పటికీ ఉందంట హరహర మహాదేవ శంకర